కంపెనీ ద్వారా ఉచిత పరికరాల పంపిణీ శిబిరానికి ఇచ్చేస్తున్న గౌరవనీయులు జగిత్యాల జిల్లా అదేవిధంగా గుర్తించారు అందులో నూట ఇరవై మంది ఇదయ్యారు కాబట్టి నెక్స్ట్ ఏ ఇంత పిల్లవాడిని కూడా ప్రతి ఒక్క పిల్లల్ని ఐడెంటిఫై చేసి ఎక్కువ ఈ క్యాంప్ కన్నా నెక్స్ట్ ఇయర్ జరిగే క్యాంప్ లో ఇంకా ఎక్కువగా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది ఎక్కువ మంది పిల్లల్ని కూడా కూడా బెనిఫిషియర్స్ మిస్ కాకుండా ప్రతి ఒక్క పిల్లల్ని శ్రీమతి చంద్రకళ గారికి వేదిక పక్షాన స్వాగతం సుస్వాగతం అదేవిధంగా సెక్టరల్ ఆఫీసర్ మహేష్ శాఖ అధికారి శ్రీ కె రాముగారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం జగిత్యాల జిల్లా సంక్షేమ శాఖ అధికారి శ్రీ బి వారి తల్లిదండ్రులకు మరియు గౌరవ అతిథులకు పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు స్వాగతం సుస్వాగతం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నివేదిక సమర్పణ ప్రారంభోపన్యాసం చేయాల్సిందిగా గౌరవనీయులు జిల్లా విద్యాశాఖ అధికారి గారిని వీటితో పాటు మిగిలిన వారికి కూడా అందించడం జరుగుతుంది మీకు మిగిలిన వారందరికి కూడా ఉపకరణాలను అందించడం జరుగుతుంది అదే విధంగా ఐఆర్పీ టీమ్ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా అలింకో సంస్థ ద్వారా ఈ పంపిణీ చేపడుతున్న ఏవైతే ఈ ఉన్నాయో ఈ ఇన్ కానీ లేకపోతే ఈ హెల్ప్ అయ్యే అవన్నీ కూడా సో అందులో పార్టిసిపేట్ చేయడం సంతోషంగా ఉంది సో మనము పిల్లలు ఏంటంటే ఇఫ్ట్ ఆల్ మనకి చిల్డ్రన్ స్పెషల్ నీడ్స్ కానీ మనకి ఏమైనా మనకి పిల్లలు కానీ బాగున్నాయి అయితే మనం ఒకప్పుడు దీంట్లో ఏంటంటే మన ఇంటి పిల్లలందరూ ఏం చేయాలి ఏం చేస్తారు వీళ్ళందరూ ఎలా భయపడ ఎలా బతుకుతారు అనే పిల్లలు పేరెంట్స్ భయపడతూ ఉండేవాళ్ళు బట్ మనం అయితే లాస్ట్ ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్లో చూస్తూ ఉంటే గవర్నమెంట్లో కూడా మనము చాలా యాక్టివిటీస్లో కానీ మనం ఈ ఇవన్నీ వీల్ చేర్స్ అని లో కానీ లేకపోతే రిజర్వ్ జాబ్లో రిజర్వేషన్ ఇవ్వడం కానీ లేకపోతే స్కూల్ దీంట్లో ఎడ్యుకేషన్ రిజర్వేషన్ ఇవ్వడం కానీ వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వడంలో కానీ సో చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అనేది కొన్ని స్పెషల్ నీడ్స్ ఉన్నారు కానీ బట్ వాళ్ళందరూ కూడా ఎవరితో కూడా తక్కువ కాదు ఎవరితో కూడా పోటీ పడలేరు అనే దానికి కాకుండా అందరితో పోటీ పడగలుగుతారు అనేది దీంతోనే మనము గవర్నమెంట్ పరంగా కూడా అన్ని యాక్టివిటీస్ చేయగలుగుతా ఉన్నాం అండ్ గవర్నమెంట్ పరంగా కూడా రిజర్వేషన్స్ కానీ లేకపోతే వాట్ ఎవర్ ద సపోర్ట్ గవర్నమెంట్ ఇస్ గివింగ్ ఇవన్నీ కూడా స్పెషల్ అఫోర్డ్స్ ఎందుకు పెడతా ఉన్నారంటే లెవెల్కి కూడా తక్కువ కాదు అండ్ అలాగే కూడా చాలా మంది వికలాంగులుగా జన్మించి కూడా మనము చాలా పొలిటిక్స్లో కానీ లేకపోతే సివిల్ సర్వీస్లో కానీ బయట ఆంటర్ప్రీనోర్స్లో కానీ కూడా సక్సెస్ అయ్యారు సో ఆ సక్సెస్ అయ్యేదానికి తల్లిదండ్రుల సహకారంతో పాటు గవర్నమెంట్ కూడా సహకారం అందిస్తుంది అందుకనే ఇలాంటి యాక్టివిటీస్ కూడా మేము అలింకో ద్వారా ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది సో నాకు అవకాశం ఇచ్చినందుకు